విద్యార్థి దశలో చట్టాలపై అవగాహన కలిగి ఉండడం ఎంతో అవసరమని District Legal Authority Services Secretary Swathi Reddy అన్నారు. అమ్మాయిలను ఎవరైనా అవహేళన చేసినా, ఇబ్బందులకు గురి చేసినా వెంటనే పోలీసులను గాని న్యాయసేవను గాని సంప్రదించాలని సూచించారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం అక్కెనపల్లి మోడల్ స్కూల్లో విద్యార్థిని విద్యార్థులకు చట్టపరంగా పొందే హక్కులు, బాధ్యతలు, చట్టాలపై లీగల్ అవేర్నెస్ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా District Legal Authority Services Secretary Swathi Reddy మాట్లాడుతూ ప్రజలు హక్కుల గురించి తెలుసుకున్నప్పుడే తమ హక్కులను రక్షించుకోగలుగుతారని, చట్టపరమైన అవగాహన ఉన్న వ్యక్తులు తమకు జరిగిన అన్యాయాలకు వ్యతిరేకంగా న్యాయం కోసం పోరాడగలుగుతారన్నారు. చట్టాల గురించి అవగాహన ఉన్న సమాజం శాంతియుతంగా ఉంటుందని, అలాగే అభివృద్ధి చెందుతుందని ఆమె పేర్కొన్నారు. చదువుకునే సమయంలో చెడు అలవాట్లకు బానిస కావద్దని, ప్రతి ఒక్కరూ చదువుపై దృష్టి సారించాలని సూచించారు. విద్యార్థిని విద్యార్థులకు మహిళల రక్షణకు ఉన్న చట్టాల గురించి, she team నిర్వహిస్తున్న విధుల గురించి రాజగోపాలపేట ఎస్ఐ ఎండి ఆసిఫ్ విద్యార్థినులకు వివరించారు. మహిళల భద్రతకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటామని తెలిపారు. అనంతరం మోడల్ స్కూల్లోని టాయిలెట్స్ పరిసరాలను పరిశీలించారు. కార్యక్రమంలో మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ జానయ్య, అధ్యాపక బృందం, కోర్టు సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
లో ఫ్రీగా మీకు అడ్వకేట్ ఇస్తారు. ఎవరికి? ఆడవారికి అందరికీ ఫ్రీగా అడ్వకేట్ ఇస్తాం, పిల్లలకి ఫ్రీగా ఇస్తాము. అలాగే రెండు లక్షల లోపు ఆదాయం ఉన్న వాళ్ళకి ఇస్తాము. అలాగే కొన్ని వెనుకబడిన తరగతి వాళ్ళకి వాళ్ళ ఆదాయం దాన్ని చూసుకొని వాళ్ళకి ఫ్రీగా అడ్వకేట్ ఇస్తాం. సో మీ తరఫున మీరు కోర్టులో ఏదైనా కేసు వేసుకోవాలి అంటే లీగల్ సర్వీస్ అథారిటీకి వచ్చి ఒక అప్లికేషన్ ఇస్తే మీకు ఉచితంగా అడ్వకేట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీరు పోలీస్ కేసు వేశారు, దొంగతనం కేసు అనుకోండి, ఫోర్ నైన్టీ టూ కేసు అనుకోండి, అక్కడ ప్రతి ఒక్కరికి కూడా క్రిమినల్లో క్రైమ్ అనేది ఒక వ్యక్తికి సంబంధించింది కాదు, ఒక వ్యవస్థకు సంబంధించింది. దొంగతనం నా ఇంట్లో జరిగితే నేను ఒక్కదాని బాధితురాలిని కాదు. అక్కడ దొంగ అనేవాడు నా ఇంట్లో దొంగతనం చేస్తాడు, రేపు మీ ఇంట్లో చేస్తాడు. సో స్టేట్ దాన్ని స్టేట్ అఫెన్స్ అంటుంది. కాబట్టి మీకు ఫ్రీగా పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ ఉంటారు క్రిమినల్ కేసెస్లో. మీరు చూస్తే ఆ ముద్దాయి తరఫున అతను అడ్వకేట్ పెట్టుకోవాలి, కానీ మీ అందరికీ ఫ్రీ. మరి ముద్దాయి కూడా ఆర్థికంగా డబ్బులు లేవనుకోండి, తప్పు నేరం వేశారు, దొంగతనం చేయకుండానే దొంగతనం కేసులు ఇరికిచ్చేశారు. సో వాళ్ళకు కూడా ఫ్రీగా లీగల్ డిఫెన్స్ కౌన్సిల్ సిస్టమ్ అని మా దగ్గర వర్క్ చేస్తారు. వాళ్ళకి ఫ్రీగా వాళ్ళకి అరెస్ట్ అయినప్పటి నుంచి కూడా మేము వాళ్ళకి అరెస్ట్ చేయొచ్చా, వాళ్ళకి బెయిల్ ఇవ్వచ్చా దగ్గర నుంచి ఫ్రీగా అడ్వకేట్స్ ఇస్తే వాళ్ళు చూస్తూ ఉంటారు. ఎవరికైనా అడ్వకేట్ కావాలి అంటే చెప్పిన నెంబర్కి కాల్ చేయొచ్చు, లేదా డైరెక్ట్గా డిఎల్ఎస్సీకి వచ్చి ఒక అప్లికేషన్ ఇచ్చినా సరే, కోర్టులో ఇచ్చినా సరే, జైల్లో జైలర్ గారికి ఒక అప్లికేషన్ ఇచ్చినా సరే, మాకు ఆర్థిక స్తోమత లేదు అంటే ఫ్రీగా అడ్వకేట్లు ఇస్తారు.